Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పల్లీలతో ఒక మంచి రెసిపీ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీ పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు, మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఆలస్యం లేకుండా పల్లీలతో ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పై ఒక బాండి పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిసేపు వేగిన తర్వాత పైన పొట్టు అనేది ఇలా పగుళ్ళు వస్తూ ఉంటుందండి. పల్లీలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. నేను ఇక్కడ లావు అటుకులు వేసాను. అటుకులను కూడా క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ అటుకులను క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. అటుకులు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పల్లీలని అటుకులని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా మనం ముందుగా వేయించి పెట్టుకొని చల్లారిన అటుకులను వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ అటుకుల పౌడర్ రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకొని మామూలుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక ఏడెనిమిది బాదం పప్పులను కూడా వేసుకొని ఇప్పుడు ఈ పల్లి పౌడర్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా అక్కడక్కడ మనకి పల్లి పలుకులు తగిలేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా అటుకుల పౌడర్ వేసిన బౌల్లోకి వేసుకోవాలి. పల్లి పౌడర్ వేసిన తర్వాత రెండు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బాండీ స్టవ్ పై పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే అటుకులు పల్లీలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్ అన్ని వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం బెల్లము కరిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం ఇక్కడ కరిగిపోయింది. ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని వడగట్టుకోవాలి. వేరొక బౌల్ని తీసుకొని అందులో టీ స్ట్రైనర్ పెట్టుకొని ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని వడగట్టుకోవాలి. ఇలా వడపోసిన ఈ వాటర్ని మరలా అదే బాండీలోకి తీసుకోవాలి. తర్వాత దీన్ని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల పల్లి పౌడర్ని వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్లోకి పాకం పట్టుకునే పని ఉండదండి. బెల్లం వాటర్ని కొద్దిసేపు మరిగించుకొని అందులో ఈ పల్లి అటుకుల పౌడర్ వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. నేనైతే కొన్ని పల్లీలు పొట్టు తీసిన తర్వాత పలుకులను తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఆ పలుకుల్ని ఇందులో వేసుకోవాలి. పల్లి పలుకులు ఇలా వేసుకోవడం ద్వారా తింటుంటే నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపిస్తాయి. పల్లి పలుకులను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడంతా ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా దగ్గర పడేంత వరకు, బాండికి సపరేట్ అయ్యేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇదంతా కూడా ఇలా దగ్గర పడిపోయింది. మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, చల్లగైన తర్వాత ఇది మరీ గట్టిగా అయిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని లడ్డులాగానే చుట్టుకోవచ్చు. లేదు అంటే మీ పిల్లలకి కొంచెం వెరైటీగా పెట్టాలనుకునేవారు బర్ఫీ లాగానే చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ముద్దలాగా తయారు చేసుకున్న తర్వాత ఇలా సిలిండర్ షేప్లో రెడీ చేసుకోవాలి. ఇలా సిలిండర్ షేప్లో చేసిన తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని దానికి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఒక ఇంచ్ అంతా ఈ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా నేను కట్లెట్ షేప్లో చేస్తున్నానండి. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా అనుకొని కట్లెట్ షేప్లో చేసుకుంటున్నాను. మధ్యలో పల్లి గింజ వచ్చేలాగా ఇలా రౌండ్గా కట్లెట్ షేప్లో రెడీ చేసుకున్నాను. కట్ చేసుకున్న అన్నిటిని కూడా ఇదే విధంగా చేశానండి. అన్నిటినీ ఇలా రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. తింటుంటే తినాలనిపించే, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే టేస్టీ పల్లీతో ఒక మంచి స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ టైంలోనే టేస్టీగా హెల్తీగా ఈ స్వీట్ రెడీ అయిపోయింది. ఇందులో ఒక్క చుక్క నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది వేయకుండా కేవలం పల్లీలు, అటుకులు, బెల్లంతో ఎంతో రుచిగా అనిపించే ఈ స్వీటు రెడీ అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.